BMPL Madanapalle news కి స్వాగతం.
సేవాభావం ఆయన చేయాలని ఒక తపన ఉంది కాబట్టి అటువంటి వారిని ప్రోత్సహించాలా. ఎందుకంటే ఈరోజు అధికారం లేకొచ్చాం, 6 నెలలు అయింది. మనం నమ్ముకున్న ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేయాలనే నినాదంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి పెద్దలు, సోదర సమానులు, అక్క చెల్లెళ్ళు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, అన్న చెప్పినట్టు ఈ కార్యక్రమానికి మా వంతు ఏం కావాలో చెప్పినా కూడా మేము మా యువ నాయకులు నారా లోకేష్ గారి దగ్గరికి, మా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడ ఏదైతే మనం ఇమ్మీడియట్గా చేయగలుగుతామో అది చెప్తే మా వంతు మేము కూడా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్. ఈ ఆత్మీయ సమావేశానికి ఎందుకంటే విషయమే ఈనాటి ఈ కార్యక్రమం అనగానే పెద్దలు మా రామదాస్ చౌదరి గారు, అదేవిధంగా మా శివరామయ్య రాయల్ గారు, ఖాన్ గారు అందరూ రావడం, ఇక్కడ మీరు మేము అనే గొప్ప అయితే ఏం లేదు. ఎందుకంటే దేవుడు అనేవాడు కొందరికి కొన్ని ఇస్తాడు, కొందరికి కొన్ని ఇస్తాడు. కాబట్టి మనమంతా అప్పుడే అన్న చెప్పినట్టు అక్క అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్నే లోకేష్ అన్నను మన సుబ్రహ్మణ్యం కలిసినప్పుడు కూడా మదనపల్లి అంటేనే ఆయన కూడా కొంచెం దగ్గరకు తీసుకొని చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో మంచి ఉద్దేశంతో, ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయినాయి, ఈరోజు ఏమి ఎలక్షన్ లేవు, ఎందుకంటే మీకు ఏమంటే ఆమె హామీలు ఇచ్చేకి ఖచ్చితంగా మీ యొక్క న్యాయమైన డిమాండ్ను మా పెద్దలు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారికి మీ సమస్యను తెలియజేస్తాం. ఏదైనా ఉన్నా కూడా మీరు కొంతమంది వస్తే మీ ద్వారా నేను అపాయింట్మెంట్ పెట్టి మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు తీర్చేకి ఎల్లవేళలా ఎప్పుడు ఒక తమ్ముడు వలె మీరందరూ ఆశీర్వదించాలని, రాబో రోజుల్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మదనపల్లిలోనే కాకుండా రాష్ట్రంలో కూడా మీకు వికలాంగులకు ఎవరు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఎప్పుడైనా ఫోన్ చేయండి, మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై హింద్.